Welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈరోజు రాత్రి పది గంటల నుండి ఈ జిల్లాల్లో భారీ వర్షాలకైతే మనకు కురవబోతున్నాయి. అయితే మనకు ఈ తుఫాను ప్రజెంట్ ఇప్పుడు ఎక్కడ ఉంది, ప్రజెంట్ ఇప్పుడు ఏ దిశలో వచ్చింది ఏంటనేది మీకు క్లారిటీగా తెలియజేస్తాను. అయితే ఈరోజు రాత్రి మనకు ఏ జిల్లాల్లో ముఖ్యంగా భారీ వర్షాలు ఉంటాయి ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే గాలులు కూడా అయితే ఉంటాయండి. సో ఈ గాలుల తీవ్రత ఎక్కడి నుంచి ఉంటుంది, సో ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీకు తుఫాన్ ఎక్కడ ఉందో మీకు ఇప్పుడు లైవ్లో చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే తుఫాను మనకు వచ్చేసి మనము ఈ లాస్ట్ వీడియో చేశాను కదా, సో మనకు మధ్యాహ్నం అయితే మనకు పుదుచ్చేరికి క్రాస్ అయింది. అయితే ఇప్పుడు మనకు దరిదాపుల్లో అంటే మనకు చెన్నై దగ్గరకు అయితే వచ్చిందండి ఈ తుఫాను. సో దీని కారణంగా మనకు ఇప్పుడు వర్ష తీవ్రత కూడా ఎక్కువ అవుతుంది. అయితే పది గంటల నుండి భారీ వర్షం అయితే ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లు చూడండి, ఈ తుఫాన్ అనేది ఇప్పుడు మనకు ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ మనకు ఆర్ ఇక్కడ మనం ఇక్కడ మనకు చెన్నై దగ్గరలో అయితే మనకు వెళ్తూ ఉంది. ఇంకా మనకు చెన్నైకి అయితే రీచ్ కాలేదు. సో తాంబారం మనకు కాలపాకం కాలపాకం దగ్గర అయితే మనకు క్రాస్ అయ్యి సో ఇప్పుడు చెన్నైకి దగ్గరలో అయితే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, సో చెన్నైకి దగ్గరలో అయితే వెళ్తుంది. ఇక్కడ ఉందండి తుఫాను. సో ఈ తుఫాను మనకు కొంచెం ముందుకు వెళ్ళి సో ఇక్కడ చెన్నై దగ్గర టచ్ అయ్యి మళ్ళీ రిటర్న్ వస్తుంది. సో రిటర్న్ వచ్చిన తర్వాత మళ్ళీ లెఫ్ట్ సైడ్కి కట్ అయ్యి మనకేంటంటే ఆరంబాకం దగ్గర, ఇక్కడ ఆరంబాకం దగ్గర తాంబారం ఆరంభాగం, సో ఇక్కడైతే మనకు తీరం అయితే దాటే అవకాశం అయితే ఉంది. అయితే ఈరోజు రాత్రి మాత్రం ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే తప్ప తప్పవండి. సో ఏ జిల్లాల్లో వర్షాలు ఉంటాయి ఏంటనేది చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇక నెల్లూరు జిల్లా కానివచ్చు, ఇక్కడ మీకు క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. ఇక నెల్లూరు జిల్లా కానివచ్చు, ఇక తిరుపతి జిల్లా కానివచ్చు, సో ఇక మనకు చిత్తూరు జిల్లా కానివచ్చు, ఇక తమిళనాడులో అయితే మనకు వర్షాలు అయితే బీభత్సం అయితే సృష్టిస్తున్నాయి. అలాగే ఈ వర్షంలే అనుకుని మనం గమనుండకూడదండి. ఎందుకంటే ఇప్పుడు మనకు ప్రజెంట్ ఏంటంటే తీవ్రంగా చల్లటి గాలులతో ఈ వర్షం అనేది కురుస్తుంది కాబట్టి, సో చల్లటి గాలులతో వర్ష తీవ్రత ఎక్కువైతే ఉంటుంది కాబట్టి సో దయచేసి బయటకు రాకండి. ఈ చల్లటి గాలులు ప్లస్ ఈ వర్షంతో తడిస్తే కనుక ప్రాణాలకే చాలా వరకు ముప్పు. అయితే ఈ తుఫాన్ అనేది మనకు శ్రీలంకలో ఇప్పుడు ఆల్మోస్ట్ నాలుగు వందల యాభై మంది వరకు చనిపోయినట్లుగా కూడా అయితే శ్రీలంక గవర్నమెంట్ అయితే చెబుతున్నారు. సో ఇదైతే చాలా తీవ్రమైనటువంటి తుఫాను. ఈరోజు రాత్రి ఏకదాటిగా వర్షాలు అయితే ఉంటాయి. సో చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే రేపు వర్షాలు ఉంటాయా లేదా, అలాగే మనకు రేపు వర్షాలు అనేది ఏ జిల్లాలో ఉంటాయి ఏంటనేది క్లారిటీగా అప్డేట్ వస్తే మీకు తప్పనిసరిగా అయితే తెలియజేస్తాను. Thanks for watching this video. All the best.